హాయ్ చందు, తిన్నావా? హాయ్ హాయ్. ఇందాక లేని ఇందాక జతకి తినడానికి వెళ్ళొచ్చాను.
హలో, కరెంట్ పోయింది, మైక్ కాడ ఇక్కడికి రండి.
పిన్ను నువ్వు కూడా చేయొచ్చు బ్రో, చెయ్యి ఒకసారి ట్రై చేయి.
అవ్వదు, ఓన్లీ ఛానల్ అడ్మిన్.
హాయ్ అండి, హాయ్.
నమస్తే అండి, గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా?
చేస్తాలే చందు. నార్మల్ కేబుల్ కావాలా? హాయ్ గోపిరెడ్డి గారు, హాయ్ అండి.
ఏంటిది?
నార్మల్ కేబుల్ కావాలి, ఇది పోయిందేం కేబుల్, పని ఛార్జింగ్ ఎక్కట్లా.
జత వచ్చిందా? ఇది వెళ్ళలేదు ఇంకా.
వచ్చి కాడతంటే జత వచ్చిందా అంటే ఏంది?
అదే కదా, కాడి కట్టుకొని తేవాలా?
ఆనందిని రాబో.
అది ఎవరు తెస్తారు?
కుర్రోడిని ఉన్నోడు సెట్ చేద్దాం, సెట్ చేసుకోవాలా?
అసలు టోకెన్ వద్దా?
ఓకే నాడు ఉంది, మన వాళ్ళు ఇస్తారు.
ఎవరు?
మన ఉంది కదా. 12 జత అండి. కేశవరెడ్డి గారు, రాకేష్ రెడ్డి గారు, 12 జత అండి ఇది.
Thank you అండి గోపిరెడ్డి గారు.
ఓ ఇక్కడ సెట్ చేయి కుర్రోళ్ళని.
మనోని వీళ్ళు
ఎవరు
మాస్టర్ స్టేజ్ దగ్గర రండి, కరెంటు పోయిందంట.
బండి వేసుకెళ్ళి చెవింది నడిచి వెళ్ళావా?
బండే
బండి ఏదే
గురు నువ్వురా నువ్వురా అన్నం తినరా మీరు?
తిన్నారా? తీస్తాం అప్పుడు.
వెంకయ్య నువ్వేమన్నావు? మొక్క నేను వేసుకోవాలన్నావుగా,
అది జూమ్ ఉంది, జూమ్
అంత మాయ జట పాడైద్ది.
ఓ బండి తాళం ఏంటి?
టీ షర్ట్స్
ఇగో బండి
ఏడుంది బండి?
అందరికీ కూడా బహుకరించారు.
ఇగో ఈడుంది,
ఏడా?
తప్పనిసరిగా టీ షర్ట్స్ ధరించాలి అందరూ కూడా,
ఈ ఆటో పెట్టిన కాడ పక్కకి.
అటు దూరం వెళ్ళాలా?
టీం ఏడుగురు కూడా.
ఆహా అటు పో, నీ ఇష్టం.
అటే పోతాను తొందరగా తాళం.
పశు పోషకులు ఎన్వి కోటిరెడ్డి గారిని, ప్రభాకర్ రెడ్డి గారిని, ఇంకా ఎవరైనా పశు పోషకులు ఉన్నా కూడా వారందరినీ కూడా వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఫోన్ చేశారు.
హలో.
పూసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరి లిఖిత చౌదరి గారు సూది జ్యేష్ఠ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్ పూసపాడు ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి.
ఉంది బ్రదర్, లాస్ట్ ఇయర్ ఎందుకు లేదు బ్రదర్, ఇదే కోర్టులో ఉంది పందెం.
తదుపరి ఏడవ జతగా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు తుర్లపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
గురు
తొందర రావాలయ్యా, లేట్ చేశారు బాగా.
3200 అడుగులు బ్రదర్.
తర్వాత జత వారు రెడీగా ఉండాలి. తర్వాత అత్యధికంగా ఇంకా 7 జతలు ఉన్నాయి. సమయభావం తక్కువ వల్ల కమిటీ వారికి సహకరించాలి. మాస్టర్ గారు చెప్పిన రూల్స్ పాటిస్తూ కమిటీ వారికి సహకరించాలి.
సరే లక్ష్మయ్య గారు, మీకు నచ్చిన కాడికి వెళ్ళి చూడండి, ఎవరు వద్దన్నారు మిమ్మల్ని? చెప్పు భాష.
ఓకే, ఎలిజిబిలిటీ కాదండి ఇవి. ట్రైల్కి రెండు రోడ్లు వేసుకుంటారా? సరే సరే.
బ్రదర్ ఇందులో ఒకటి పన్ను కలిపిందంట, ఎలిజిబుల్ లేదు, కాకపోతే వాళ్ళు తెచ్చారు కాబట్టి 2-3 రౌండ్లు వేస్తారంట.
రావాలి. ఏడవ జత వారు బయలుదేరి రావాలి త్వరగా. ఎగ్జిబిషన్ గా ప్రదర్శన పూసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరి లిఖితా చౌదరి గారు, సూది కృష్ణ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్ పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా.
వచ్చాయి వచ్చాయి బ్రదర్. లాస్ట్ ఇయర్ కేటగిరి రెండు జతలతో వచ్చారు లాస్ట్ ఇయర్.
రైతు సోదరులకు విజ్ఞప్తి, 14/1/2026 తేదీ, 15/1/2026 తేదీ, 16/1/2026 తేదీ కృష్ణా జిల్లా ఘంటసాల మండలం ఘంటసాలలో 4 పళ్ళ విభాగానికి, 6 పళ్ళ విభాగానికి, న్యూ కేటగిరీ విభాగానికి బండలాగుడు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆయా విభాగాల్లో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఘంటసాల పశు ప్రదర్శన కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడేటువంటి ఆ పోటీలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా చిరదీశ్వర స్వామి పశు ప్రదర్శన కమిటీ ఘంటసాల వారు ఆహ్వానిస్తున్నారు. 14/1/2026, 15/1/2026 ఆరు పళ్ళ విభాగానికి, 16వ తేదీ న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 9 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సూది బ్రదర్స్ వారి జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
అయ్యండి షేక్ మద్దీన్ గారు.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సూది బ్రదర్స్ సూది జ్యేష్ఠ సాయి సౌజన్యంతో పూసపాడు వారి జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
మనోడు పోయిండు.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఈ లైవ్ దేనికి ఇది?
ఏలూరు లిఖితా చౌదరి గారు సూది జ్యేష్ఠ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్ వారి జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
బాబాయ్ వాళ్ళ ఫోన్ చేసి రావను, ఫోన్ చేసి రావను రా. చేసాడు.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏలూరు లిఖితా చౌదరి గారు సూది బ్రదర్స్ వారి జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
వస్తారులేమన్నా, వస్తారేమో.
చౌదరి గారు సూది జ్యేష్ణ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్ పూసపాడు వారి జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
మైసూర్ పెట్టలేదు.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏలూరు లిఖితా చౌదరి గారు సూది జ్యేష్ణ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్ పూసపాడు వారి జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో ఉన్నారు. ఏడో జత వారు రావాలి. రేణుక ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ దర్శి సాత్విక్ గారు, జస్వంత్ గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా రావాలి మీ జత. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏలూరి లిఖితా చౌదరి గారు సూది జ్యేష్ణ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్ వారి జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
5 నిమిషములు ఉన్నది.
దాని తర్వాత ఎర్రది, దాని తర్వాత ఇందాక
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 59 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 7వ జత వారు రావాలి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏలూరి లిఖితా చౌదరి గారు సూది జ్యేష్ఠ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్ వారి జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 37 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏలూరి లిఖితా చౌదరి గారు, సూది జ్యేష్ణ సాయి చౌదరి సూది బ్రదర్స్ వారి జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనిస్తున్నారు. ఓకే, సమయం పూర్తయింది. ట్రాక్టర్ బండ పాయింట్లో పెట్టాలండి, జత వస్తున్నారు.